డియర్ ఫ్రెండ్స్, కమ్యూనిస్టులు సాధారణంగా వారికున్న పైత్యంతో జర్నలిజంలోకి చొరబడి హిందువులకు సంబంధించిన కొన్ని పవిత్రమైనటువంటి పదజాలాన్ని అపవిత్రం చేశారు. వాటిలో కొన్నింటి యొక్క అర్థాలు ఇప్పుడు చెప్పుకుందాం. వాళ్ళు కల్పించిన అర్థం కూడా చూద్దాం. కైంకర్యం. సాధారణంగా కైంకర్యం అంటే దేవుని సేవ. కానీ దీనిని కమ్యూనిస్టులు ఏ రకంగా మార్చారంటే మోసం లేదా అపహరణ అనే విధంగా మార్చేశారు. అలాగే ముడుపులు. ఈ ముడుపులు అనేవి సాధారణంగా వెంకన్న స్వామికి లేదా వెంకటేశ్వర స్వామికి చెల్లించుకుంటారు, మొక్కులు మొక్కుకొని ముడుపులు చెల్లించుకుంటారు. కానీ ఇక్కడ ఈ ముడుపులు అనగానే లంచాలు అనే అర్థం వచ్చే విధంగా ఈ జర్నలిస్టులైనటువంటి కొంతమంది కమ్యూనిస్టులు మార్చేశారు. అలాగే గోవింద, సాధారణంగా హిందువులు ఆ శ్రీకృష్ణుని లేదా వెంకటేశ్వర స్వామిని గోవింద అని పిలుచుకుంటారు. ఇది చాలా పవిత్రమైనటువంటి నామం. కానీ ఇప్పుడు దీని అర్థాన్ని ఎలా మార్చేశారంటే, ఎవరైనా చనిపోయేలా ఉంటే గోవింద అని వాడడం, లేదా ఏదైనా ఒక స్థలాన్ని ఎవరైనా ఆక్రమించేశారంటే ఆ స్థలం గోవింద అని వాడడం, ఏదైనా పోయింది అనే అర్థం వచ్చే విధంగా ఈ గోవింద అనే పదం తాలూకు అర్థాన్ని మార్చేశారు. ఇకపోతే శటగోపం. సాధారణంగా దేవాలయాల్లో భక్తుల తల మీద భగవదనుగ్రహంకు సూచకంగా ఉంచు విష్ణు పాదములు గల వస్తువు ఇది. సాధారణంగా దీనిని వెండి లేదా రాగితో తయారు చేస్తారు. వ్యక్తుల యొక్క విద్యుదావేశాన్ని తనలోకి తీసుకుంటుంది. తద్వారా వ్యక్తుల ఆలోచనలు ప్రశాంతంగా ఉంటాయని సైంటిఫిక్ రీజన్స్ కూడా చెబుతుంటారు. ఏది ఏమైనప్పటికీ దీనిని కూడా అర్థం మార్చేసి అపార్థం చేశారనమాట. ఇకపోతే కుంభకోణం, దీనిని సిటీ ఆఫ్ టెంపుల్స్ అంటారు. ఇది తమిళనాడులో ఉంది. ఉత్తరాన కావేరీ నది, దక్షిణాన అరసాలార్ నది ఉంది, మధ్యలో కుంభకోణం. ఇక్కడ దాదాపు ఈ కుంభకోణం మున్సిపల్ పరిధిలో నూట ఎనభై ఎనిమిది హిందూ దేవాలయాలు ఉన్నాయి. అందులో అతి పురాతనమైనటువంటి హిందూ దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇంత పవిత్రమైనటువంటి ఈ స్థలాన్ని కుంభకోణం అంటే ఏదైనా ఒక దానిలో ఒక స్కామ్ జరిగితే లేదా అవినీతి జరిగితే కుంభకోణం అని వాడడం మొదలుపెట్టారు. దీని యొక్క అర్థం కూడా పవిత్రమైనటువంటి ఈ స్థలాన్ని అపవిత్రంగా ఉండేటట్టు మార్చేశారు.
అయితే తెలుగు భాషా చరిత్ర చదివే వాళ్ళు అర్ధపరిణామం అనే ఒక టాపిక్లో అర్ధగ్రామ్యత అనే సబ్ టాపిక్ ఉంది. దానిలోకి కొన్ని పదాలు వచ్చేటట్టు చదువుకుంటారు. అసలు అర్ధగ్రామ్యత అంటే ఏంటంటే జన వ్యవహారంలో ఉన్న మౌలిక అర్థానికి నష్టం కలిగి నిందార్థంలో కానీ నిమ్నార్థంలో కానీ పదం వాడితే దాన్ని అర్ధగ్రామ్యత అంటారు. అలా మారినటువంటి పదాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకు కర్మ, ఛాందసుడు, వ్యంగ్యం, కంపు, సన్యాసి, స్వాహ, దేవదాసి, కళావంతులు, అసహ్యం, సాని, విధవ, ముండ, గ్రహచారం, పూజ్యం, నిండుకొన్నవి, శనిగ్రహం, ఘటం మొదలైనవి. అయితే ఇలాంటి పదాలు చాలా ఉన్నాయి. కాకపోతే అర్ధగ్రామ్యతను చదువుకుంటారు. ఈ అర్థం అనేది ఎందుకు నిందార్థంలోకి మారింది, దాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటనేది చాలామందికి తెలియదు. అది తెలియచేయడం కోసమే ఈ వీడియో తయారు చేయడం జరిగింది. ఇలాంటి పదాలు మీకు తెలిసినవి మరికొన్ని ఏవైనా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you. నమస్తే.